బాగా పని జరిగినట్టుంది.
బాగానే జరిగినట్టుంది స్వామి.
పదేళ్ళు చూద్దాం.
ఓకే స్వామి.
ఈ మధ్య ఆడబడితే ఆడ కాని చేస్తున్నారబ్బా.
స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి ఒక్కడే ఉన్నాడు, అమ్మాయి ఉందంటావా?
వెళ్తే కదా స్వామి తెలిసేది.
రేయ్ పని అయిపోయిందా? ఏంట్రా ఇలా నిలబడిపోయావు రోడ్డు మీద? మాట్లాడవేంట్రా? ఏంట్రా ప్యాంటు తీసేసావు, ఆ చూపేంట్రా? రే నా కొడక, పదరా స్టేషన్కి.
సార్ సార్ అది కాదు సార్, సార్ కనీసం ప్యాంట్ వేసుకుని సార్, ప్యాంట్ వేసుకోకుండా తోలేను సార్ బండి.
వర్మగారు కారే కదరా ఇది. స్వామి నువ్వు బండి తీసుకున్న స్టేషన్కి వచ్చేయ్.
సార్ అయినా పోలీసు వాళ్ళు క్లైమాక్స్లో కదా సార్ వచ్చేది, మీరే
స్వామి సరే స్వామి.
మర్డర్ చేసి జాలీగా రోడ్ల మీద తిరుగుతావురా నువ్వు.
ముందు వచ్చారు. నాకు డౌట్ సార్, మీరు వాచ్మెన్ పోలీసా అంటే లుక్ అట్లుంది అందుకని.
రేయ్ పదరా స్టేషన్కి.
కొట్టకండి సార్, అమ్మా సార్ ప్లీజ్ సార్, అమ్మా కొట్టకండి సార్, పోతున్నాం.
రేయ్.
సెంట్రల్ శిలా విగ్రహంలా నిల్చుంది ఏంటిది?
దెయ్యం ఎంత అందంగా ఉంటుందో తెలియదు కానీ ఉత్స పడిపోతుంది. అమ్మయ్యా వెళ్ళిపోతుంది.
రే కర్మ,
ఏంట్రా ఎదురా తిరుగుతుంది?
దరిద్రుడు టెంకాయ పుట్టుకుంటే వంకాయ అవడం అంటే ఇది.
అటు వెళ్తుంది ఎక్కడికి?
రే నువ్వెందుకు దాన్ని నాకు సెట్ చేసావు?
అమ్మ చూసింది ఏంటి? రేయ్
ఇప్పుడు చూడు, అది మన ఇద్దరిని సెట్ చేసేలా ఉంది.
నేను చిరుకున్నా.
అమ్మో వస్తుందిరా.
అమ్మో దగ్గరికి వచ్చేస్తుందిరా. ఏంట్రా ఇది? నట్టింట్లో పాదయాత్ర చేస్తుంది. ఏదైనా మాట్లాడమని చెప్పరా.
పొద్దున్నుంచి నువ్వేగా ముతికారాలు ఆడుతున్నావు, నువ్వే మాట్లాడు. అమ్మో
దెయ్యం తెలిసిన తర్వాత నోట్లోంచి మా మాటలు పెగలట్లేదురా. ఒరే ఓసారి పిలిచుండ మాట్లాడుతుందేమో.
పైకి వెళ్తుంది, ఏసీ వేసుకుని పడుకుంటుందేమో పని.
కావ్య
రే పిలవకరా వచ్చేస్తుంది.
కావ్య
మరి దరిద్రుడా
కావ్య
వచ్చేసింది వచ్చేసింది.
వచ్చేసింది.
అబ్బా
ఎలువో ఇంకెలా పడతావు
వస్తుందిరా. అమ్మా అబ్బా అరే అరే వచ్చేసిందమ్మా.
అమ్మయ్య.
అమ్మా
ఓరియమ్మ ఆల్రెడీ టూ డ్రాస్ పడిపోయారా, ఇటు పంపిస్తారా. రే చెల్లి ఎందుకురా చెప్పావు?
అబ్బా
అర్థమైంది. రే పిల్ల ఎందుకురా చంపావు?
రే రే నేను కావాలని చంపలేదురా, ఏదో ఆవేశంలో కొట్టాను, అది గోడ తగిలి కింద పడిపోయి చచ్చిపోయింది.
చచ్చిపోయిలో కొట్టడం ఏంట్రా? అయినా తప్పేం చేసింది? నోడమా నేను మాడతాను కదా, కారణం తెలుసుకోవాలి కదా, ఎందుకు చంపాడు?
కారణం నీకు తెలీదా, దానికి తెలీదా? సారీ, కావ్యాకి తెలీదా?
ఏంట్రా నాకు తెలిసేది? మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో నాకు చెప్ చేస్తున్నారా? ఏం కావ్య? అబ్బా మళ్ళీ బీకింది. ఒరే నువ్వు ఏదో ఒకటి చెప్పరా, రీసౌండ్ వస్తుంది ఇక్కడ.
దాన్ని అడుగు రీజను.
ఏం కావ్య ఎందుకు చంపాడు?
రే రే నట, నువ్వు నాటకాలు ఆపరా రే, అంతా నీ వల్లే.
రేయ్ నా వల్ల ఏంట్రా? నా పెళ్ళంతో కొట్టించుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు, బుర్ర పని చేస్తున్నా నీకు.
అవునరా, నాకు బుర్ర పని చేయట్లేదు, అందుకే మీ ఇద్దరు ఎఫ్ఐఆర్లో ఉన్నా కూడా నా కంటికి కనిపించలేదు.
అమ్మని అమ్మ ఈడికా తెలిసింది.
రే అసలు మీ ఇద్దరు చేసిన పనికి నరికి పారేయాలన్నంత కోపంగా ఉందిరా నాకు.
ఏంట్రా ఏం మాడతావు నువ్వు? కావ్య నాకు చెల్లి లాంటిది, తనతో ఎప్పుడైనా మిస్బిహేవ్ చేస్తానమ్మా అడుగు. నువ్వునమ్మా ఓ మధ్యలో తోడతావేంటి?
రేయ్ ఏందిరా ఇది? బా ఛ, కంపు కొడుతుంది. బాగా దుబ్బు తాగినావులే నా కొడక. తాగి అమ్మాయిలు రేపు చేసి చంపుతావురా?
సార్ నేను రేపు చేయడమే సార్. అసలు ఆ పిల్ల వీడికి ఎట్టొచ్చింది నాకు అర్థం కావడం లేదు సార్. ఆ పిల్ల ఇంట్లో ఉండాలి సార్.
నాటకాలు ఆడుతున్నావు నా కొడక. ఇక్కడ వాడే ఉంటే అక్కడ అమ్మాయి ఎలా ఉంటుందిరా?
సార్ అమ్మ తోడు సార్,
పోలీసులు అంటే అవలాగాల్లా కనిపిస్తున్నారా నా కొడక నీకు?
ఆ పిల్లకి ఇప్పుడు దాకా మా వేణుగాడు కౌన్సిలింగ్ ఇచ్చన్నాడు సార్. అంటే ముచ్చట్లు పెడతాన్నాడు సార్.
ఈ వేణుగాడు ఎవర్రా మధ్యలో?
మా ఫ్రెండ్ సార్.
ఫ్రెండ్ అయితే వర్మగారి వైపుతో ముచ్చట్లు పెడతారా?
అంటే వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్సే సార్.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయితే సరసాలు ఆడతారా?
అంటే సార్ మీరు ఎవరు చెప్పరని ప్రామిస్ చేస్తే చెప్తా సార్.
ఏంట్రా ప్రామిస్ చేసేది?
ప్రామిస్ ఎక్కడ ఎలా తెలియదు, వీనికి పోలీస్ జాబ్ ఎవడిచ్చినారా
రేయ్ నా కొడక, ముందెక్కువైపు ఏం మాట్లాడుతుందో తెలుస్తుందా నీకు?
సార్? ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వండి సార్, వాళ్ళిద్దరు రొమాన్స్ లైవ్లో చూపిస్తాను నీకు.
తాట తీస్తా కొడక.
నిజంగా సార్ ఒక్క పది నిమిషాలు టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
అక్కడేమైనా తేడాగాని జరగాలి, కొట్టలుడు తీసి కొడతా నా కొడక.
సార్ ఇప్పటిదాకా ఆమె గుడ్డలోడు తీసింది సార్, ప్లీజ్ సార్ నన్ను నమ్మండి సార్. ఒక్క పది నిమిషాలు ఆగండి సార్, లైవ్లో చూపించా.
రే రే బుకాయించకురా రే.
ఎవడ్రా బొక్కాయించేది?
రే నీకు దానికి ఎఫ్ఐఆర్ ఉండేది నేను చూశాను రా.
చూస్తే మాత్రం చంపేస్తావా?
రే అసలు దాన్ని కాదురా, నిన్ను చంపేయాల్సింది. చంపేస్తానా కొడకా నిన్ను.
ఆ చంపే, ఆయన నిజమో కదా నన్ను అడగాలి కదా.
ఏంట్రా అడిగేది, నాకు తెలియపోతే కదరా. అసలు తెలిసినప్పుడు చంపేయాల్సింది. అసలు దాని కాదురా, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపడాల్సింది నా కొడక. ఇప్పుడే చంపేస్తా నిన్ను.
ఆ చంపే, చంపితే ఊరుకుంటారు మరి.
ఊరుకోక ఏం చేస్తావు నీ అబ్బా. వేణు,
చంపేశారే
నేను కాదురా, నేను కాదు.
మరి. ఏంటిది స్లో మోషన్లో తిరుగుతుంది? ఇదేనా?
నాకు వాడు కావాలరా.
కావాలంటే చంపేస్తావా?
ఏమైపోయారు? కావ్య, వేణు, రే నేను కాదురా, నేను కాదురా, నేనేం చేయలేదురా. కావ్య, నా కర్మ. రే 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 నేను కాదురా, రే నేనేం కావాలని చేయలేదురా. రే వేణు ఎక్కడున్నావురా? కావ్య, రే రే ఛ! మళ్ళీ నన్ను అనాథం చేసేసారు కదరా. వేణు,
అరే ట్రంప్గా లోపల పిల్ల లేకుండా ఉండాలి, నీ పంపు పగిలిపోద్ది. రారా లోపలికి.
యో స్వామి, ఎందుకు నీకు ఎప్పుడు అనుమానమే? ఇప్పుడు నువ్వు మచ్చా
మచ్చేంద్ర లుచ్చ, ఏంద్ర సీరియస్ చూస్తున్నావు?
friendly police friendly police friendly police అని ఊరంతా రాసి పెడతారు. ఫ్రెండ్లీగా మాట్లాడితే మాత్రం కొడతారు.
ఏంద్ర గొనుగుతున్నావు? పా.
డోర్ తెరిచే ఉంది సార్, welcome sir. అబ్బా ఏం సార్?
నాటకాలు ఆడుతున్నావు కొడుక, నాటకాలు ఏంట్రా చూస్తున్నావు?
సార్ నేను చెప్పేది నిజం సార్, కార్లో ఉండేది డూపు, ఈడ ఒరిజినల్.
పద పదరా నువ్వు, పద.
అబ్బా ఈ బంత సెట్ అయిపోతుంది. బా
ఏ ఇంకో మాటరా?
బా బా రే మచ్చా చంపేసినావు కదరా.
నేను కాదురా, నేను కాదు
సార్ నేను చెప్పినా సార్, కప్లింగ్ మ్యాటర్ తెలిసిపోయిందని చెప్పి వాడు చంపేసినాడు.
ఏ
మీరు ఎంత సీరియస్గా చూసినా కానీ నేను చెప్పేది నిజం సార్.
మర్డర్ చాలా వైలెంట్గా జరిగింది. వెపనేం వాడారు వర్మగారు? ఓహో, ఇది అచ్చు నా పిల్లలాగా ఉందబ్బా.
నిన్ను కొట్టకుండా బతకలేదే. అయ్యా అర్ధాంతరంగా పోయినా కుదరా.
దీన్ని బట్టి చూస్తే నేను ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాలండి, తప్పదు మరి.
సార్ నాకు తెలిసి సెక్షన్ త్రీ not ప్రకారం అరెస్ట్ చేయాల్సిందే కదా సార్. అమ్మా
నాకు సెక్షన్ చెప్తారా నువ్వు?
సార్. మీ మీ వెనక
సార్ చంపిన నాడు పెట్టుకొని నన్ను కొడతారేంటి సార్?
ట్రంపు జంపు. నా జీవితంలో నా పిల్లని తప్ప భయపడలేదురా. ఫస్ట్ టైం దయ్యం చూసి భయపెట్టేవరా. కోపం వస్తే చంపేసేదేందిరా?
కావాలని చంపలేదు సార్, నేనేదో ఆఫీసులో కొట్టాను, అది గోడ దగ్గర చచ్చిపోయింది సార్.
పిల్లలు బతుకుండగానే దేయాలు, అవి చస్తే కొరుగు దేయాలు. ఇంత చిన్న లాజిక్ ఎలా మీసారు వర్మగారు?
చంపేసేలా కూర్చుందో చూడదు. అట్ట ఎట్ట చంపేసావు నన్ను?
నాకు నువ్వు కావాలరా.
చచ్చాక సరసాలంటే నీ
మ్మ్.
దెయ్యం చంపేస్తే కేసేయండి సార్. సార్ ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్?
చంపేటప్పుడు తెలియదంట్రా నీకు?
నేను చంపానంటారేంటి సార్?
అమ్మ ఒక్క బీరు కోసం బలైపోయినా కదరా. ఒరే వేణుగా, నేనేం తప్పు చేసినారా? బీరు తాగిపిచ్చా అంటే వచ్చినా అది కూడా తప్పారా?
మ్మ్.
కావేశలమ్మా నువ్వేనా చెప్పమ్మా.
అది నా ఫ్రెండ్తో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది సార్.
ఇల్లీగల్ వ్యాపారం పెట్టుకుని చంపేసేదేందిరా?
బచ్చా వెనకాలేమో శవాలు, ఈడేమో ఇలా రొమాన్స్లు.
అంతా నా కర్మ సార్.
నువ్వు చంపేస్తే చంపేసినావురా, నన్ను ఎందుకు దేయానికి అంటగట్టవు?
చచ్చ కూడా వదలవంటే ఆత్మను కూడా గోకేకే వదలలేదు, నీకు దండం పెడతాను.
జీవితంలో ఎప్పుడే కానీ మందు కకృతి పడకూడదు.
సార్ ఇప్పుడు ఆ రెండు దెయ్యాలు మనల్ని ఏం చేస్తాయి సార్?
రే మాటి మాటికి నువ్వు దేయాలని బకరా, నాకు జారి నోట్లోకి వస్తున్నాయి.
సార్ నాకు ఉచ్చ గారిపోతున్నాయి సార్, నన్ను కాపాడండి సార్ ప్లీజ్ సార్.
నా కర్మగాలు నువ్వు.
నాకు నువ్వు కావాలరా.
చ చంపుకు తింటున్నావు నన్ను. చ.
నా కర్మరా, నువ్వు నా ఇంటి వెనకాల నువ్వేంది, అది కూడా నా పోలీస్ స్టేషన్ పరిధిలో.
లైఫ్లో ఫస్ట్ టైం బీర్ తాగినందుకు మర్డర్ కేసులో ఇరికిచ్చి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చిన వాళ్ళు నీళ్ళనే చూచండా. ముందర పోలీసులు, వెనకల శవాలు, మినిస్టర్ లెవెల్.
సార్ స్టేషన్కి వచ్చేసాం.
నాకేం చేయాలరా మరి?
నాకు తెలిసేది ఆల్రెడీ స్టేషన్కి వచ్చేసి ఉంటాయి సార్, కన్ఫర్మ్.
అరే ఇటు చెప్పి భయపెట్టు మాకురా. అయినా ఇది పోలీస్ స్టేషన్. ఒరే దగ్గర రారా, కలిసి వెళ్దాం లోపలికి.
సార్ లోపల స్టాఫ్ ఉన్నారు కదా సార్, మన సేఫేగా. ఆ ట్రంప్ గారిని కూడా పిలవండి సార్.
ఒరే ట్రంపు, నీకు బొట్టు పెట్టి పిలవాలా? రారా రే.
మీరు పదండి సార్, జిప్పు.